Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసి మీకు వినిపిస్తున్న భార్యాభర్తల ప్రేమ కథ అగ్రిమెంట్ మ్యారేజ్ భాగం నలభై ఏడు. ఉన్నంతవరకు ఇవ్వు, మిగతాది మరెక్కడైనా చూద్దాం అంది. అందుకే చెప్తున్నాను. నువ్వు ఎక్కువ ఆలోచించకు. ఎలాగైనా ఈ వీక్లో నీకు డబ్బిస్తాను. తీసుకెళ్ళి ఊర్లో పొలం వాళ్ళకి కట్టేసి ఆ పొలం వాపసు తీసుకో అన్నాడు అర్జున్. అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం ఇలా ఎంతమంది దగ్గర తీసుకోను? దీనికన్నా రమణి ఆంటీ ఇచ్చిన ఆఫర్ ఓకే చేయడం మంచిదేమో అనుకున్న ఉదయ్. అర్జున్ నీతో కొంచెం మాట్లాడాలి. సాయంకాలం కుదురుతుందా? అవనిని ఎక్కడికైనా తీసుకెళ్తానని ముందుగా తనతో అయితే చెప్పలేదు కదా? అనుమానంతో అడిగాడు అతడు. లేదురా. ఇప్పుడున్న సిచ్యువేషన్లో తనని బయటికి తీసుకెళ్లే స్థితిలో లేను కానీ. ఏంటి విషయం? అన్నాడు. సాయంకాలం బయట కలుద్దామని చెప్పాను కదా! అప్పుడు చెప్తాను లంచ్ బ్రేక్ అయిపోవడంతో తన క్యాబిన్కి వెళ్ళడానికి లేచి నిలబడ్డాడు ఉదయ్. అలాగే అని తల ఆడించిన అర్జున్ టిఫిన్ బాక్స్ అన్నీ బ్యాగులో పెట్టేసి ఉదయ్ తన క్యాబిన్కి వెళ్ళగానే అర్జున్ తన క్యాబిన్కి వచ్చాడు. తన తల్లి ఉదయ్తో చెప్పిన మాటలకి బిడియంతో బిగుసుకుపోయిన సమీర మళ్ళీ అతనికి ఎదురుపడలేదు. అతని ఇంటివైపు వెళ్ళలేదు. తన గురించి ఉదయ్ ఏమనుకుంటున్నాడో ఏమిటో అని ఆత్మన్యూనతా భావంతో ఉన్న సమీర అతనికి మరోసారి క్షమాపణ చెప్పాలని లంచ్ బ్రేక్లో ఉదయ్కి కాల్ చేసింది. అతని ఫోన్ సైలెంట్లో ఉండడంతో ఆమె కాల్ చేసిన విషయం అతనికి తెలియదు. ఉదయ్ లిఫ్ట్ చేయకపోవడంతో తన మీద కోపంతో ఉన్నాడు అనుకున్న సమీర. మరోసారి ఆ ప్రయత్నం చెయ్యలేదు. కుదిరితే ఈవినింగ్ వెళ్ళేటప్పుడు కలవమని మెసేజ్ పెట్టింది. అతడు అది కూడా చూసుకోలేదు. ఆఫీస్ టైమ్ అయిపోయాక ఆఫీసులో నుండి బయటికి వచ్చిన సమీర ఉదయ్ కోసం ఎదురుచూసింది. అతడెంతకీ రాకపోయేసరికి నిరాశపడింది. బాధతో ముఖం వేలాడేసుకుని ఇంటికి వచ్చింది. ఆఫీస్ అవర్స్ అయిపోయాక బైకులు బయటకు తీస్తూ పార్కింగ్ ఏరియాలో కలుసుకున్నారు అర్జున్, ఉదయ్ లు. చెప్పరా ఏదో నాతో మాట్లాడాలి అన్నావ్? బండి స్టార్ట్ చేస్తూ అడిగాడు అర్జున్. ఇలా నడిరోడ్డుమీద మాట్లాడుకునే విషయం కాదు గండుగా ముఖం పెట్టాడు ఉదయ్. సరే కాఫీ షాప్కి వెళ్దామా? అన్నాడు అతడు. ఊహూ అక్కడ చాలామంది ఉన్నారు. జనాలు ఉంటారు. నేను చెప్పేది నీకు నీకే కాదు వాళ్ళకి కూడా వినిపిస్తుంది. అయితే ఎక్కడికి వెళ్దాం? విసుక్కున్నాడు అర్జున్. నువ్వే చెప్పు బండెక్కి కూర్చుని కిక్కు కొట్టాడు ఉదయ్. ఇది మరీ బాగుంది. ఏకాంతంగా మాట్లాడాలి అనుకున్నది నువ్వు. ఎక్కడికో కూడా నువ్వే చెప్పు బలవంతంగా విసుగుని దాచుకున్నాడు అర్జున్. అలా మాల్కి వెళ్ళి ఎవరూ లేని చోట కూర్చుని కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం అన్నాడు ఉదయ్. దానికన్నా పార్కు బెటరేమో? సలహా ఇచ్చాడు అర్జున్. అక్కడ వద్దులే ఎవరైనా చూస్తారు సమీర అక్కడికి వస్తుందేమోనన్న అనుమానంతో ఇలా అన్నాడు అతడు. ఆమె అక్కడికి వస్తే తను అర్జున్తో ఫ్రీగా మాట్లాడలేను అనుకున్నాడు.
సరే పద బండి స్టార్ట్ చేశాడు అర్జున్. అలా ఇద్దరూ ఆఫీసుకి దగ్గరగా ఉన్న మాల్ కి వచ్చి జనాలు లేని చోటు చూసి కూర్చున్నారు. కాఫీ తెస్తానుండు ఉదయ్ వెళ్ళబోయాడు. వెళ్ళకుండా అతని చెయ్యి పట్టుకుని ఆపి. అది తర్వాత ముందు విషయమేమిటో చెప్పు సూటిగా అడిగాడు అర్జున్. వెళ్ళడం మానుకుని కూర్చున్న ఉదయ్. ఎలా మొదలు పెట్టాలా అని కాసేపు తటపటాయించాడు. ఒరేయ్ నాన్సకుండా ఏం చెప్పాలి అనుకుంటున్నావో త్వరగా చెప్పు. నాకసలు ఓపిక లేదు. ఇంటికి వెళ్ళి పడుకోవాలని వుంది విసుక్కున్నాడు అర్జున్. అర్జున్! మా ఇంటికి ఎదురుగుండా ఉన్న ఫ్లాట్ కి కొత్తగా ఒక అమ్మాయి వచ్చింది. ఆమె పేరు సమీర. తండ్రి లేడు. తన తల్లితో కలిసి ఉంటుంది. తను మన ఆఫీసుకి ఎదురుగుండా ఉన్న బ్యాంకులో పనిచేస్తుంది. నేను లోన్ ఆ బ్యాంకులోనే అప్లై చేశాను. తను నాకు వచ్చేలా గట్టిగా ప్రయత్నించింది. ఆమె ప్రయత్నం ఫలించింది. రెండు రోజుల్లో లోన్ డబ్బు నా చేతికి వస్తుంది అన్నాడు ఉదయ్. అయితే మంచిదే కదా అర్జున్ అనగానే. ఆమె నాకు మంచి ఫ్రెండ్ అన్నాడు. ఇలా అంటూ ఉదయ్ సిగ్గుపడడం చూసిన అర్జున్. ఓ అయితే నువ్వు గర్ల్ ఫ్రెండ్ గర్ల్స్తో కూడా ఫ్రెండ్ షిప్ చేస్తున్నావా? అది ఎప్పటినుండి? ఫర్వాలేదు బాగానే ఇంప్రూవ్ అయ్యావ్ అతన్ని ఉడికించాడు అర్జున్. మీ ఇద్దరి మధ్యా ఉన్నది కేవలం స్నేహం మాత్రమేనా? ఇంకా అంతకు మించింది ఉందా? కొంటెగా అడిగాడు అతడు. అదీ అదీ తడబడ్డాడు ఉదయ్. చెప్పరా నిండా మునిగాక చలేంటి? దీర్ఘం తీశాడు అర్జున్. అది కాదురా అర్జున్! ఆమంటే నాకిష్టం ఉంది. కానీ అది ప్రేమ అవునో కాదో నాకు తెలియదు. ఆమెకు కూడా నేనంటే ఇష్టం అని తెలుసు. కానీ ప్రేమిస్తుందో లేదో తెలియదు తన అనుమానాన్ని వ్యక్తపరుస్తూ పెదవి విరిచాడు ఉదయ్. అయితే ఇప్పుడేంటి నీ ప్రాబ్లమ్? ఆమె ప్రేమిస్తుందో లేదో తెలుసుకోవడమా? లేక ఆమె తల్లి మీ పెళ్ళికి ఒప్పుకోదు అనుకుంటున్నావా? అందుకుగాను నన్ను వచ్చి మాట్లాడమంటావా? ఉదయ్ ని సూటిగా చూశాడు అర్జున్. కాదని తల అడ్డంగా ఊపాడు ఉదయ్. అయితే ఏంటి నీ సమస్య? చిరాకుపడ్డాడు అర్జున్. నేననుకున్న దాంట్లో సగం లోన్ ఓకే అయ్యాక మిగతాది ఎలా అని ఆలోచిస్తున్న సమయంలో వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తీసుకోవడం ఎందుకు? నా దగ్గర సేవింగ్స్ ఉన్నాయి తీసుకో. నీకివ్వాలి అనిపిస్తే వడ్డీ కూడా ఇవ్వు నేనేమీ వద్దనను నాతో అన్నది సమీర. నేను అలాగే అని తల ఆడించి ఒక మాట మీ అమ్మగారికి కూడా చెప్పు. తను సరే అంటే తీసుకుంటాను అన్నాను. సమీర తన తల్లికి చెప్పినట్టుంది. నిన్న ఉదయం ఆమె నా దగ్గరికి వచ్చింది. నా సమస్యను అడిగి తెలుసుకుంది అని చెప్పడం ఆపేశాడు ఉదయ్. ఆ తర్వాత ఆమె డబ్బు ఇవ్వడం కుదరదని చెప్పిందా? అనుమానంతో అడిగాడు అర్జున్. లేదు ఇస్తానని చెప్పింది. కానీ దానికి ఒక కండిషన్ పెట్టింది. ఆ కండిషన్ ఒప్పుకోవాలా? వద్దా? అన్న ఆలోచనలో ఉన్న నేను ఎటూ తేల్చుకోలేకపోతున్నాను అన్నాడు ఉదయ్. ఏంటి ఆ కండిషన్? ఆరాగా అడిగాడు అర్జున్. చెప్పడానికి మల్లగుల్లాలు పడుతున్న ఉదయ్ తో ఒరేయ్ ఉదయ్! నువ్విలా మధ్య మధ్యలో బ్రేక్ తీసుకుంటూ వుంటే నాకు చిరాకు దొబ్బుతుంది. చెప్పేదేదో సూటిగా త్వరగా త్వరగా చెప్పు. విసిగించి చంపకు అన్నాడు అర్జున్. ఫోన్ కి రిప్లై లేదు. మెసేజ్కి రిప్లై లేదు అని ఉదయ్ ని తలుచుకుని బాధపడుతూ ఇంటికి వచ్చిన సమీర తల్లిని చూసి రుసరుసలాడింది. ఏమైందే అలా నామీద కారాలు మిరియాలు నూరుతున్నావ్? కాఫీ కప్పు సమీర చేతికిస్తూ అడిగింది రమణి. చేసిందంతా చేసి ఏం జరిగిందని ఇంత కూల్ గా ఎలా అడగగలుగుతున్నావ్? రమణి మీదికి గయ్యున లేచింది సమీర. ఇది మరీ బాగుంది. విషయమేమిటో చెప్పకుండా ఇలా నామీద విరుచుకుపడితే ఎలా చెప్పు? అమాయకంగా అన్నది ఆమె. అమ్మా! నువ్విలా ఇన్నోసెంట్ ఫేస్ పెట్టకు. నాకు ఒళ్ళు మండుతుంది. అసలు నిన్న ఉదయ్ తో అలా ఎవరు మాట్లాడుతున్నారు? మాట్లాడమన్నారు నిన్ను? అసలు నేనేం చెప్పి పంపించాను? నువ్వేం రగడ చేసి కూర్చున్నావ్? ఉదయ్ కాల్ చేస్తే లిఫ్ట్ కూడా చేయడం లేదు తెలుసా? తన మనసులోని బాధను అంతా కోపం రూపంలో ఆమె మీద చూపించింది సమీర. ఓ అదా విషయం దీర్ఘం తీసిన రమణి చాలా తేలిక చేసి మాట్లాడింది. ఏంటమ్మా ఇక్కడ నేను ఇంత బాధపడుతుంటే నువ్వంత రిలాక్స్ గా ఎలా వుండగలుగుతున్నావ్? అనుమానపడింది ఆమె. నువ్వెందుకే బాధపడతావ్? నేనేం చేసినా నీ గురించి ఆలోచించి చేశాను. నీ మంచి కోరి చేశాను చిరునవ్వుతో అన్న ఆమె. చీకట్లో ఆ అబ్బాయి మీదికి బాణం వేశాను. అది ఎక్కడ తగలాలో ఖచ్చితంగా అక్కడ తగిలి వుంటుంది. రెండు రోజులు ఓపికపట్టు. రిజల్ట్ ఎంత పాజిటివ్ గా వస్తుందో నీకే తెలుస్తుంది. అప్పుడు నువ్వే అంటావ్ అమ్మా! నీ బుర్రే బుర్ర అని నన్ను తెగ మెచ్చుకుంటావ్ సమీరను చూసి చిలిపిగా కన్నుకొట్టింది రమణి. మెచ్చుకోవడం కాదు. నీ బుర్రను రామకీర్తన పాడించాలి అనిపిస్తుంది. అసలు నాన్నగారు వుండి వుంటేనా ఈ పాటికి అదే పని చేసేవారు పైలోకానికి వెళ్ళిపోయి న తన తండ్రిని గుర్తు తెచ్చుకుని మరింత బాధపడింది సమీర. మీ నాన్నగారు వుండి వుంటే నా ఐడియాకి మెచ్చుకునేవారు. కానీ నీలాగా తప్పు పట్టేవారు కాదు చనిపోయిన తన భర్తను గుర్తు తెచ్చుకుని కళ్ళల్లో కన్నీళ్ళు నింపింది రమణి. తల్లి కళ్ళల్లో కన్నీళ్ళను చూసిన సమీర మౌనం వహించింది. ఇంకా మాట్లాడి తన తల్లిని బాధ పెట్టదలుచుకోలేదు ఆమె. కాఫీ తాగేసి ఫ్రెష్ అప్ అవడానికి వెళ్ళింది. అర్జున్ విసుక్కోవడంతో మరేమో అని చెప్పడం మొదలుపెట్టాడు ఉదయ్. చూడు అబ్బాయ్! మా సమీర నీకు డబ్బు ఇచ్చి హెల్ప్ చేశాను అంది. సరే అని నువ్వు ఆ డబ్బు తీసుకుని నీ పొలం స్వాధీనం చేసుకుంటావ్. ఇంతవరకు బాగానే వుంది. కానీ తిరిగి ఇచ్చేటప్పుడు ఎలా ఇస్తావ్? అటు బ్యాంకుకి కట్టాలి. ఇటు సమీరకి ఇవ్వాలి. అంతేనా ఇంకా ఎవరి దగ్గరైనా అప్పు చేస్తే వాళ్ళకీ కట్టాలి. అదంతా ఎలా కడదామని అనుకుంటున్నావ్? నీకు వచ్చే జీతం సరిపోతుందనే సరిపోదనే విషయం నీకు తెలుసు. అందుకే కదా పార్ట్ టైమ్ జాబ్ చేయడం మొదలుపెట్టావ్. దాంతో వచ్చే సంపాదన బొటాబొటీ అని ఈ పాటికి అర్ధమై వుంటుంది. ఇలా రాత్రనక పగలనక ఎంత కష్టపడ్డా నీ అప్పు ముట్టడానికి ఎంత సమయం పడుతుందో ఆలోచించావా? నా అంచనా ప్రకారమైతే ఎంత తక్కువ సమయం అనుకున్నా పది సంవత్సరాలు పడుతుందేమో? ఇంకా మీ చెల్లి పెళ్ళి అన్నావ్. పెళ్ళి అయిపోగానే నీ బాధ్యత తీరిపోతుందా? పోదు సరికదా మరికొన్ని కొత్త బాధ్యతలు వచ్చి పడతాయి. పెళ్ళి తర్వాత మీ చెల్లెలికి శ్రీమంతమని, పురుడని ఇలా ఖర్చు వెనక ఖర్చు వస్తూనే ఉంటుంది. వాటి నుండి నువ్వు తప్పించుకోలేవు. ఇంకా మీ అమ్మానాన్నని నువ్వే పోషించాలి. ఆ బాధ్యత ఎలాగూ నీ పైన ఉంది. అందుకని నేను ఒక మాట చెప్తాను విని ఆవేశపడకుండా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అన్నది రమణి ఆంటీ. ఏంటో చెప్పండి ఆంటీ ఆమె చెప్పేది వినడానికి ఉత్సుకత చూపించాను నేను. ఎలాగూ నువ్వు మా సమీరాని ఇష్టపడుతున్నావన్న విషయం నేను మొదట్లోనే గమనించాను. అలాగే అది కూడా నిన్ను ఇష్టపడుతోంది. ఆ విషయం కూడా నాకు తెలుసు. మీ ఇద్దరికీ పెళ్ళి వయసు వచ్చింది. మీ ఇంట్లో నీ పెళ్ళి గురించి ఆలోచించడం లేదేమో కానీ నేనైతే మా సమీరా పెళ్ళి గురించి చాలా రోజులుగా ఆలోచిస్తున్నాను. మంచి అబ్బాయి దొరికితే ఇచ్చి పెళ్ళి చేయాలని చూస్తున్నాను. నాకు నువ్వు నచ్చావ్. అలాగే మా సమీరాకి కూడా. అందుకని మీ ఇద్దరికీ పెళ్ళి చేయాలి అన్నది నా ఆలోచన. అది ఇప్పుడు నీకు ఇస్తానన్న డబ్బు దాని పెళ్ళి కోసం దాచింది. అదేదో అప్పుగా కాకుండా కట్నంగా ఇస్తే సరిపోతుంది కదా అన్నది నా అభిప్రాయం. దానికి నీ మీద ఉన్న ప్రేమ అనుకో లేక అభిమానం అనుకో అది ఇదంతా ఏమీ ఆలోచించదు. తన పెళ్ళి కోసం దాచుకున్న డబ్బంతా నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కానీ రేపొద్దున దాని పెళ్ళి ఎలా జరుగుతుంది? నువ్వు అప్పు తీర్చేవరకు అది పెళ్ళి చేసుకోకుండా అలాగే ఉండిపోవాలా? అదేమంత పెద్ద మొత్తం ఆంటీ అని నువ్వు అనుకోవచ్చు. మాలాంటి మధ్యతరగతి వాళ్ళకు అది చాలా ఎక్కువ అమౌంట్. ఏదో గంతకు తగ్గ బొంత అన్నట్టు కట్నకానుకలు తీసుకొని సంబంధం చూసుకొని ఉన్నంతలో పెళ్ళి చేసేయాలని నేనెప్పటినుంచో అనుకున్నాను. ఇప్పుడు ఆ డబ్బు కాస్తా నీకు ఇచ్చేస్తే మా చేతిలో చిల్లిగవ్వ ఉండదు. ఇక పెళ్ళి అన్న ఆలోచన పూర్తిగా నేను మానుకోవాలి. దానికి వచ్చే జీతం రాళ్లతో పైసా పైసా కూడపెట్టాలి. అది పెళ్ళికి సరిపోయేంత జమ అయ్యేసరికి ఎంతకాలం పడుతుందో తెలియదు. ఒకవేళ మాకు కట్నకానుకలు వద్దు, మీ సమీరా చాలు అని మంచి సంబంధం వచ్చినా కనీసం పెళ్ళి ఖర్చులకు కూడా డబ్బు లేక ఇంట్లో మేం పెళ్ళి చెయ్యలేం అని చెప్పాలి. పెళ్ళి మానుకున్నంత మాత్రాన వయసు ఆగదు కదా. అది కాలంతో పాటు తరిగిపోతుంది. సమీ ముసల్ది అవుతుంది. వయసు అయిపోయాక చేతినిండా డబ్బు ఉంటే మాత్రం ఏం లాభం? దానికి పెళ్ళి చేయగలనా? చేసినా అది సుఖంగా ఉండగలదా? పిల్లల్ని కనగలదా? నువ్వే చెప్పు నన్ను సూటిగా అడిగింది. ఆంటీ అన్న ప్రతి మాట అక్షర సత్యం. ఏ తల్లి అయినా కోరుకునేది వయసు రాగానే తన బిడ్డకు పెళ్ళి చేయాలని కదా. అలాగే ఆంటీ ఆశపడుతోంది. సమీరానేమో తన పెళ్ళికి దాచుకున్న డబ్బు నాకు ఇవ్వాలని దృఢ నిశ్చయంతో ఉంది. నేను తీసుకోను ఆంటీ అంటే సమీరా మనసు చిన్నబుచ్చుకుంటుంది. మన మధ్య స్నేహం ఇంతేనా అని బాధపడుతుంది. అలా అని నేను డబ్బు తీసుకొని ఆంటీ ఆశల మీద నీళ్లు చల్లలేను అన్నాడు ఉదయ్. కథ కొనసాగుతుంది.